Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పెన్షన్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ పెన్షన్ అయితే అంటే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నగదు అయితే జమ చేయనుంది ప్రభుత్వం. అలాగే ఫ్రెండ్స్, తెలంగాణలో కూడా చూసినట్లయితే ఈ నగదు అయితే వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లో అయితే లబ్ధిదారులకు జమ అయితే చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పెన్షన్కి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో, అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఈ నగదు అయితే వాళ్ళకి పంపిణీ అయితే చేస్తున్నారు. ముందు వాలంటీర్లు ఈ నగదు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉండేవారు. ఇక ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లు ఈ పని చేయకూడదని ఎలక్షన్ కమిషన్ అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. లబ్ధిదారులు ఉంటారో సో వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన సచివాలయంకి వెళ్ళి ఈ నగదు అయితే వాళ్ళు తీసుకోవాలని ఎలక్షన్ కమిషన్ అయితే పేర్కొంది. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, అలాగే ఎవరైతే సచివాలయంకి రాలేక అటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ ఇంటికి వచ్చి ఈ నగదు అయితే పంపిణీ అయితే చేయాలి అని ఎలక్షన్ కమిషన్ అయితే పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.